హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? వాక్యం చదువుకుంటున్నారా? ఇప్పుడైతే ఒక చిన్న ప్రార్థన చేసుకొని మరి కార్యక్రమంలో ముందుకెళ్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు. గొప్ప కార్యాలు చేసే దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి నాయన, ఇదిగో నాయన, ఇప్పటి వరకు నాయన మమ్మల్ని సజీవ రెక్క నీడలో భద్రపరిచి విధానం బట్టి మీకు లెక్కలేని స్తోత్రాలు ప్రభువా నాయన. ఇదిగో నాయన, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ కూడా, ప్రతి ఒక్కరిని కూడా ఆదరించండి, బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. అయ్యా, నీ వాక్యముతో నాయన ప్రతి ఒక్కరిని ఆదరించండి, బలపరచండి ప్రభువా నాయన. అలాగే తండ్రి నాయన, ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి. అలాగే తండ్రి నాయన, నన్ను కూడా అయా బలపరచండి, స్థిరపరచండి ప్రభువా, నీకు స్తోత్రాలు. అలాగే తండ్రి నాయన, పాటల్లోను, వాక్యము ఉపదేశములోను, ప్రార్థనలోను కూడా మీరు మాతో ఉండి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇప్పుడైతే ఒక మంచి పాట పాడుకుందాం. అడుగడుగున పోరాటం, అణువణువున ఆరాటం, అడుగడుగున పోరాటం, అణువణువున ఆరాటం. ఇంతేనా నీ జీవితం, ఎంతవరకు ఈ నాటకం? ఇంతేనా నీ జీవితం, ఎంతవరకు ఈ నాటకం? యాకోబు, నిన్ను ప్రేమించే దేవుణ్ణి చూడు, నీ బ్రతుకును మార్చగోరినాడు. లోకాన్ని తొందరగా నీవు చూడాలని కడుపులోని తోటి వానితో పెనుగులాడినావు. లోకాన్ని తొందరగా నీవు చూడాలని కడుపులోని తోటి వానితో పెనుగులాడినావు. సహోదరునితో నా నీ పోరాటం, శరీరాశ కొరకేనా నీ ఆరాటం? సహోదరునితో నా నీ పోరాటం, శరీరాశ కొరకేనా నీ ఆరాటం? శరీరాశ కొరకేనా నీ ఆరాటం? యాకోబు, నిన్ను ప్రేమించే దేవుణ్ణి చూడు, నీ బ్రతుకును మార్చగోరినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి యాకోబు తన జీవితంలో మోసగాడిగా బ్రతికిన దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నాడు. మరి ఇస్సాకు భార్య అయిన రెబెకా మరి ఇద్దరు బిడ్డలను తన గర్భంలో ధరించింది. ఆ ఇద్దరు బిడ్డలు కూడా మగ బిడ్డలే. అయితే బైబిల్ చెబుతుంది, పెద్దవాడు చిన్నవాడికి దాసుడిగా ఉంటాడని బైబిల్ మరి స్పష్టంగా బోధించింది అనమాట. అయితే వాళ్ళు కడుపులో ఉన్నప్పుడు కూడా వాళ్ళు పోరాడుతూ ఒకరు ఒకరు మరి ఫైటింగ్ అంటాం కదా, ఆ ఫైట్ చేసుకుంటూ ఉండేవారంట. అలాగా పోరాడుతూ పోరాడుతూ మరి వాళ్ళ జీవితంలో మరి తల్లిదండ్రుల దగ్గర పెరిగినప్పుడు కూడా, పెద్దవారు అయిన తర్వాత కూడా వాళ్ళు విరోధంగానే, అన్నదమ్ములు కదా మరి వాళ్ళిద్దరూ ఇద్దరు గొడవ పడుతూనే ఉండేవారంట. అలాగా ఉన్నప్పుడు వారి జీవితంలో మరి చాలా పరిస్థితులు, కష్టాలు, బాధలు ఎదుర్కొన్నారు. కానీ ఒకరోజు పెద్దవాడు మరి తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు అని చెప్పేసి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. అయితే తండ్రి ఏం చేశాడంటే, మరి నేను దీవించాలంటే నాకు మాంసం కావాలి, చక్కని కూర కావాలని చెప్పేసి ఇస్సాకు అడిగాడు అనమాట. అప్పుడు ఏశావు ఏం చేశాడంటే మరి అడవికి వెళ్ళి ఒక దుప్పి, ఆ లేడీ లేక దుప్పో ఈ మాంసం తీసుకురావడానికి వెళ్ళాడనమాట. వెళ్ళినప్పుడు మరి అక్కడ వచ్చేసేసరికి, ఆ దుప్పుని తీసుకుని వచ్చేసేసరికి ఇక్కడ ఎవరు యాకోబు ఏం చేశాడంటే తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి ఏశావుల యాసం వేసుకొని తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి, తండ్రి నేను వచ్చాను, నీకోసం మాంసం తీసుకొని వచ్చాను అని చెప్పేసి మరి తండ్రిని మోసం చేసేసి ఆ దీవెనల్ని పొందేసుకుంటాడు. ఆ దీవెనల్ని పొందేసుకుంటాడు. ఏశావు వచ్చేసరికి తండ్రి భోంచేస్తూ ఉంటాడు. అదేంటి తండ్రి అప్పుడే భోంచేస్తున్నారేంటి, నేను ఇంకా తీసుకురాలేదు కదా అంటే, ఇప్పుడే కదా నాన్న నువ్వు వచ్చావు, మరి నాకు నచ్చిన కూరనే తీసుకొచ్చావు, మాంసాన్ని తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. అడిగినప్పుడు నేను తీసుకురాలేదు తండ్రి, అంటే మరి వచ్చింది ఎవరు అని చెప్పేసి అంటాడనమాట. అప్పుడు ఏశావుకి విపరీతమైన కోపము వస్తూ ఉంటది. ఎవరి మీద? యాకోబు మీద విపరీతమైన కోపం వస్తుంది. చాలా కోపంతో మరి ఏశావు తన యొక్క తమ్ముడైన యాకోబు మీదకి గొడవకి వెళ్తాడు. వెళ్ళి ఎందుకు నన్ను ఎలా మోసం చేసావు అని చెప్పేసి అడుగుతున్నప్పుడు, నేను మోసం చేయలేదు, మోసం చేయలేదని అలాగా చెప్పాను కదా. అనుకుంటాం, మన జీవితంలో కూడా వస్తూ ఉంటాయి, ఒకరి మీద ఒకరు పెట్టుకుంటాం. నేనెందుకు మోసం చేశాను, నేను మోసం చేయలేదు, అది ఇది అనుకుంటాం. వాళ్ళ మధ్యన కూడా అదే జరిగి ఉన్నది. అయితే అలాంటి పరిస్థితిలో యాకోబు మరి ఇంటి నుంచి పారిపోయాడు. ఇంటి నుండి పారిపోయాడు. పారిపోయినప్పుడు మరి ఒకరోజు యాకోబు దేవుని దగ్గర ఏడుస్తాడు. ఎంతగా అంటే ఒక రాత్రి అంతా కూడా పెనుగులాడుతూ ఉంటాడు దేవుని దగ్గర. ఏడ్చి ఏడ్చి, ప్రభువా నేను మోసగాడిని, నాన్నను మోసం చేశాను, నా తండ్రిని మోసం చేశాను, నా జీవితం అంతా మోసంతోటే గడిచిపోయింది, కానీ నేను ఎవరిని కూడా సంతోష పెట్టలేకపోయాను తండ్రి అని చెప్పేసి ఏడుస్తాడు. యాకోబు ఏడుస్తాడు. ఆ ఏడ్చి ఏడ్చి దేవుడు పాదాలని పట్టుకుంటున్నప్పుడు దేవుడు ఒరే నీ ప్రార్థన నాకు వినాలనిపించలేదని కోపంతో యాకోబు తుంటి నరం తెగిపోయి అంత గట్టిగా తన్నాడంట. అయినా సరే ఆ ప్రార్థన మాత్రం పట్టు వదలలేదు. నన్ను దీవించు, నన్ను దీవించే వరకు నేను వదలను, నన్ను దీవించాలి అని చెప్పేసి పట్టుదలగా ప్రార్థన చేశాడంటండి. తన యొక్క మోసపు జీవితాన్ని అంతటిని కూడా దేవుని దగ్గర పెట్టి, నేను పాపిని, నేను మోసగాడిని ప్రభువా అని ఏడ్చి ఏడ్చి దేవుడి దగ్గర కన్నీళ్ళు విడిచాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, యాకోబు ఇక నుంచి నువ్వు యాకోబు కాదు, నువ్వు మోసగాడువు కాదు, నువ్వు ఇశ్రాయేలువి అని చెప్పేసి దేవుడు అతనికి పేరు పెట్టాడు. ఇశ్రాయేలుగా మార్చబడిన యాకోబు ఈరోజు ఎంత ఆశీర్వదించబడ్డాడంటే, తన బిడ్డలను తన మరి ఏ ఊరు అడుగుపెట్టినా సరే అక్కడ అతను ఘనతను పొందాడు, దేవుని యొక్క మహిమను చూశాడు. అలాంటి పరిస్థితిలో మరి యాకోబు జీవించినప్పటికీ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఈరోజు నువ్వు నేను కూడా దేవుణ్ణి ఎందుకంటే విడిచిపెట్టాలి? దేవుణ్ణి ఎందుకు విడిచిపెట్టాలి? దేవుణ్ణి విడిచిపెట్టక్కర్లేదు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే దేవునితోనే ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుణ్ణి స్తుతించాలి.
కష్టాలు బాధలు మనుషులకు రాకపోతే ఇంకెవరికి వస్తాయండి? కష్టాలు బాధలు మనుషులకే వస్తాయి. ఆ పరిస్థితుల్ని ఎదుర్కోవాలి, ధైర్యంగా పోరాడాలి, దేవుణ్ణి అడగాలి. ఆ పరిస్థితుల నుంచి తప్పించు ప్రభువా, నన్ను విడిపించు ప్రభువా, నన్ను బలపరచు ప్రభువా, నాకు నెమ్మదిని ప్రభువా అని అడగాలి. అప్పుడు దేవుడు ఈ ప్రార్థన విని ఆ పరిష్కారం దయచేస్తూ ఉంటాడనమాట. యాకోబు జీవితంలో ఏ పరిష్కారం లేని మార్గంలో యాకోబు ఉన్నప్పుడు దేవుడు అతనికి పరిష్కారాన్ని చూపించాడు, ఒక మార్గాన్ని తెలిసాడు. అతని మోసపు జీవితం నుంచి అతన్ని విడిపించాడు, ఇశ్రాయేలుగా మార్చాడు. ఈరోజు నీ జీవితం నా జీవితం కూడా యాకోబు లాంటిదే, యాకోబు లాంటిదే. మనం ఎక్కడో ఎక్కడో ఎక్కడెక్కడో కొద్దో గొప్ప ఎవరినో ఒకరిని లేక మన ఇంట్లో వాళ్ళని బాధ పెడుతూ ఉంటాం, మోసం చేస్తూ ఉంటాం. ఈ మోసపు బ్రతుకులోనే బ్రతుకుతాం బ్రతుకంతా కూడా. కానీ దాన్ని ఒప్పుకోవడానికి మాత్రం ఇష్టపడం. ఒప్పుకుంటేనే దేవుని దగ్గర దీవెనలు ఆశీర్వాదాలు పొందగలుగుతాం. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళు తప్పుదాలు వాళ్ళ పొరపాట్లు దేవుని దగ్గర ఒప్పుకోరు. నేను ఇంకా మరి చాలా మంచిదాన్ని, లేక మంచోడిని, నేను అందరికంటే గొప్పోడిని అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు దాన్ని ఏమంటారంటే ఇంకా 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 హైలైట్ చేసుకుంటూ ఉంటారు. అందుకని వాళ్ళు ఎంత హైలైట్ చేసుకుంటారో అంత అలాగా తగ్గించబడిపోతూ ఉంటారు. వారి పరిస్థితులు ఎప్పటికీ మారవండి. వారి పరిస్థితులు ఎప్పుడు అలాగే ఉంటాయి, కానీ వాళ్ళ పరిస్థితుల్లో అయితే మార్పు అయితే రాదు. కాబట్టి ఆ పరిస్థితుల్లో మార్పు రావాలి అంటే దేవుని దగ్గర ఏం చేయాలి? మన పాప జీవితాన్ని, మన మోసపు జీవితాన్ని ఒప్పుకోవాలి. ఒప్పుకొని క్షమించమని అడగాలి. మనుషులు కూడా మనం ఏం చేయాలి? క్షమించండి బాబు, క్షమించండి అయ్యా, నేను చేసిన పొరపాట్లు క్షమించండి అని అడగాలి. మనం ఎప్పుడైతే మనం క్షమించమని అడుగుతామో మన పరలోకపు తండ్రి కూడా మన అపరాధాలు అతిక్రమములు క్షమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నువ్వు నేను అలాంటి స్థితిలో ఉంటే దయచేసి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మన పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన దేవుని వైపు చూద్దాం, దేవుణ్ణి ఆశ్రయిద్దాం. బైబిల్లో మాట ఉంటుంది, ఎవని మనస్సు ఆయన మీద ఆనుకునునో వారిని పూర్ణ శాంతి గలవానిగా దేవుడు తీర్చిదిద్దుతాడట. దేవుని మీద ఆనుకోవాలండి. చాలామంది మనుషుల మీద ఆనుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ దేవుని వైపు ఆనుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయట్లేదు. అందుకే మనం ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాం, మనం ఆశీర్వదించబట్టలేదు, మన పరిస్థితులు మారట్లేదు. కాబట్టి మన పరిస్థితులు మార్చగలిగిన యేసయ్య వైపు చూసి మనం ప్రార్థిస్తే అది కూడా యథార్థంగా ఉండాలి ఆ ప్రార్థన. యథార్థంగా ఉంటేనే. మరి యాకోబు తన యథార్థతతో చేశాడు. నా మోసపు జీవితాన్ని మార్చు ప్రభువా అని అడిగాడు. నేను మోసగాడిని ప్రభువా అని ఏడ్చాడు. ఈరోజు నువ్వు నేను అలాంటి పశ్చాత్తాపం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని మంచి స్థితిలో పెడతాడు, మన పరిస్థితులు మారుస్తాడు. అలాగే ఇతరులను బట్టి కూడా మనం గౌరవంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ లేకపోతే నేను నేనే కాదు అంటున్నాడు పౌలు, అపొస్తలుడైన పౌలు. ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి జీవించాలి. క్రైస్తవులమి అని పేరు చెప్పుకుంటే సరిపోదు. ఆ ప్రేమే, అదేం ప్రేమ, అది దేవుని ప్రేమ కలిగి మనం జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళు ఎవరైతే మరి ఇంకా అలాంటి స్థితిలో ఉన్నారో మరి ఆ పరిస్థితులన్నీ మార్చగలని యేసయ్య వైపు చూడండి, ప్రార్థించండి. ప్రార్థించినప్పుడే పరిస్థితులు మారుస్తాడు దేవుడు. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. కాబట్టి ఆశ ఉండాలి. ఎలాంటి ఆశ అంటే దేవునికి ఇష్టంగా ఉన్నదా లేదా మన కోరుకుండేది ఏదైనా సరే అనుకోవాలి. చాలామంది రకరకాల ఆశలు, అమ్మో ఎంతెంత ఆశలు కాదు, కోటలు దాటేస్తే వాళ్ళ ఆశలు, వాళ్ళ కోరికలు, అలాంటి ఆశలు కాదు. దేవుడికి అనుకూలంగా ఉండాలి. మనం ఏది ఆశించినా తగ్గు మాత్రంగా ఎప్పుడు కూడా కింద నుంచి పైకి వెళ్ళాలి కానీ ఒకసారే పైకి వెళ్ళిపోకూడదు. ఏమండి, కింద నుంచే పైకి వెళ్ళాలి కానీ ఒకసారే పైకి వెళ్ళిపోకూడదు. ఎప్పుడు కూడా కింద నుంచి పైకి వెళ్ళినప్పుడే దాని యొక్క విలువ తెలుస్తుంది, దాని యొక్క అనుభవం నీకు తెలుస్తుంది. అవునరా, నేను పలానా మరి లేమిలో ఉన్నప్పుడు నేను ఎలా బ్రతికాను, కలిమిలో ఉన్నప్పుడు కూడా అప్పుడు ఎలా బ్రతుకుతున్నాను, ప్రతి దానికి కూడా మనకి ఒక అర్థం అంటూ ఉంటుంది. అర్థం లేకుండా అయితే ఉండదు. కొంతమంది ఒక్కసారే ఎదిగిపోతారు, ఒక్కసారి టాప్లో ఉంటారు. వాళ్ళకి కిందోడిని చూసేసరికి లోకుగా ఉంటుంది, కిందోడిని చూసేసరికి లోకుగా ఉంటుంది. వాడు పనికి మాలోడు, వాడు ఎందుకు పనికిరాడు, ఒక వేస్ట్ ఫెలో అని చెప్పేసి అనుకుంటారు. కానీ అలాంటి మనసుతో క్రైస్తవులు అస్సలు జీవించకూడదు. అలా జీవించినట్లయితే దేవుడికి శిక్ష మన మీదకి వస్తుంది. దేవుడు ఖచ్చితంగా మనం శిక్షిస్తాడు. నువ్వు ఎంత పెద్దోడు అని కాదు అక్కడ, దేవుడికి లోబడే మనసు మనకు ఉండాలి. ఆ లోబడే మనసు ఎప్పుడైతే ఉందో నువ్వు హెచ్చించబడతావు అన్నాడు కదా బైబిల్లో. తగ్గించుకుంటేనే హెచ్చిస్తాడంట, తగ్గించుకోకపోతే హెచ్చించడు ఆయన. కాబట్టి మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే కేవలం అది దేవుని కృప. ఆ కృపను ఎవరు వ్యర్థపరచుకోకండి. మరి దేవుని సంతోషపెట్టే బిడ్డగా మనం జీవిద్దాం. అనేకుల కొరకు ప్రార్థన చేద్దాం. మరి దేవుణ్ణి సంతోషపెట్టే బిడ్డగా మనం మారుతాం. God bless you. మరి ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా మర్చిపోకండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలా మంచి మంచి వీడియోలు ఎలా చేయాలో, ఏం చేయాలో మీ మీ యొక్క మాటల్లో చెప్పండి. ప్రయత్నం చేస్తాను ఇంకా చక్కగా మరి వాక్యం చెప్పడానికైనా, మంచిగా పాడడానికైనా. మరి మీ సపోర్ట్ నాకు ఉన్నప్పుడే కదా మరి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సపోర్ట్ చేయండి నాకు. మరి వాక్యాలు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఆధారకరంగా మరి వాక్యాలు ఉన్నాయి. ఈ వాక్యాలు వాళ్ళు విన్నప్పుడు ప్రభువులోకి వస్తారు, రక్షించబడతారు. చాలామంది ఎటకారంగా చూస్తూ ఉంటారు దేవుని బిడ్డలు అంటే. క్రైస్తవులు అంటేనే అందరికీ అన్నాం కదా, లోకుగా కనబడుతూ ఉంటున్నాం. ఏమండి, ఎవడో చేసిన తప్పుకి మనం శిక్ష అనుభవిస్తూ ఉంటాం. ఎవడో ఎక్కడో చేస్తూ ఉంటాడు, పెద్ద పాస్టర్ ఎవడో, ఆడు చేసిన తప్పుకి ఈ చిన్న చిన్న పాస్టర్లు అన్న వాళ్ళకి మనకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల వైపు చూడకుండా మనం ప్రార్థన చేద్దాం. అన్ని పరిస్థితులు మార్చగల దేవుడు మనకు సాయం చేస్తాడు. మీ కుటుంబాల్ని దేవుడు ఆశీర్వదించిన గాక. ఆమేన్. God bless you.